Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
ఆ అవ్వా తాతలకు, ఆ వితంతువులకు, వీళ్ళందరికీ కూడా మంచి చేస్తూ ఈరోజు మనందరి ప్రభుత్వం సామాజిక పెన్షన్ను అక్షరాల మూడు వేల రూపాయలు చేసింది అని కూడా చెప్పడానికి సంతోషపడతా ఉన్నా ఈ సందర్భంగా. నిజంగా ఈరోజు మనం చేస్తా ఉన్న ఈ అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల మందికి సంబంధించి కేవలం ఈ పెన్షన్లపై చేస్తా ఉన్న ఖర్చు నెల నెల అక్షరాల దాదాపుగా రెండు వేల కోట్ల రూపాయలని కూడా చెప్పడానికి కూడా సంతోషపడతా ఉన్నా. ఈరోజు నెలకు దాదాపుగా రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తా ఉన్న ఈ కార్యక్రమం అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల మందికి అందిస్తా ఉన్న ఈ పెన్షన్ నెల ఒకటో తారీఖున వచ్చేసరికి మాత్రం ఆ ఒకటో తారీఖున పండుగ దినమైనా సరే, ఆ ఒకటో తారీఖున సెలవు దినమైనా సరే, మిగిలిన ప్రపంచానికి అది పండుగ దినం కావచ్చు, మిగిలిన ప్రపంచానికి అది సెలవు దినం కావచ్చు, కానీ మీ జగనన్న సైన్యం, నా వాలంటీర్ తమ్ముళ్లకు చెల్లెమ్మలకు మాత్రం అది ప్రతి అవ్వ తాత ముఖంలో చిరునవ్వును చూసే రోజు. పొద్దున్నే సూర్యోదయానికన్నా ముందే చిక్కటి చిరునవ్వుతో గుడ్ మార్నింగ్ చెబుతూ మరి ప్రతి అవ్వకు ప్రతి తాతకు ఒక మంచి మనవడిగా, ఒక మంచి మనవరాలిగా తోడుగా చేయూతనిస్తా ఉన్న నా వాలంటీర్లకు మాత్రం అదే సెలవు దినం కాదు. ఈరోజు ఇంత మంచి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు ఒక్కసారి ఇంత మంచి జరుగు కార్యక్రమం జరుగుతూ ఉన్న పరిస్థితుల్లో ఒక్కసారి గతానికి ఒక్కసారి వెళ్ళమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. మీ బిడ్డ ప్రభుత్వం రాకమునుపు దాదాపుగా ఐదు సంవత్సరాల కిందట, దాదాపుగా నాలుగున్నర సంవత్సరాల కిందటికి ఒక్కసారి వెళ్ళి ఒక్కసారి పరిస్థితి గమనించమని కోరుతా ఉన్నా. అప్పట్లో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఎన్నికలకు రెండు నెలల ముందు వరకు కూడా అంటే నాలుగు సంవత్సరాల పది నెలల వరకు కూడా ఆయన పరిపాలన చేసిన ఈ నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలో ఎన్నికలకు కేవలం రెండు నెలల ముందు వరకు కూడా పెన్షన్ ఎంత అంటే కేవలం వెయ్యి రూపాయలు ఇచ్చే ఆ రోజులు ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోమని అడుగుతా ఉన్నా. ఇది కూడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఆ రోజు కూడా ఆ రోజు కూడా ఆ ఎన్నికలకి రెండు నెలల ముందు వరకు కూడా కేవలం వెయ్యి రూపాయలు ఇస్తా ఉన్న ఆ పెద్ద మనిషి ఎన్నికలు వచ్చేసరికి రెండు నెలల ముందు మాత్రం పెన్షన్ రెండు వేలు చేశాడు. అది కూడా ఎందుకు చేశాడు? ఎన్నికలే రాకపోయింటే మీ బిడ్డ జగన్ రెండు వేలు చేస్తాడు అని చెప్పకపోయింటే ఆ చంద్రబాబు చేసేవాడా అని చెప్పి ప్రతి అవ్వను ప్రతి తాతను మీ గుండెల మీద మీరు చేతులు వేసుకుని ఆలోచన చేయమని చెప్పి ప్రతి అవ్వను ప్రతి తాతను కోరుతా ఉన్నా. ఈరోజు.